హలో హాయ్ అండి, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఎండు చేపలు వంకాయ మామిడికాయ కాంబినేషన్తో పులుసు తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం వంకాయ, 2 టమాటాలు, ఒక మామిడికాయ, 2 ఎర్రగడ్డలు, ఎండు చేపలు వాడతామండి. దీనిలోకి మనం తయారీ కోసం కొంచెం చింతపండు కూడా, మామిడికాయ వేస్తున్నాం కాబట్టి కొంచెం సరిపోతుంది చింతపండు, అది కూడా నానబెట్టి పక్కన ఉంచుకోవాలండి. వీటిని తర్వాత క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని ఎండు చేపలండి. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నిటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఎర్రగడ్డలు, టమోటా, మామిడికాయని, వంకాయని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక దబర పెట్టి అందులో ఆయిల్ వేసుకుందాము సరిపడినంత, కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. అందులో వేడెక్కిన తర్వాత పోపు దినుసులు కొంచెం యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత టమాటాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయితే పులుసు టేస్ట్ బాగుంటుందండి. వేయించుకుందాం వీటిని. ఇవి వేగుతుండగా కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. మనం చేపల్లో కొంచెం ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోవాలండి. అవి సముద్రం చేపలు కాబట్టి ఉప్పు ఉంటుంది వాటికి. ఇవి మొత్తం వేసుకుని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాలండి బాగా, ఆయిల్లో మగ్గితే బాగుంటుంది. చూడండి వేగిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం కారం వేసుకుందామండి. రుచికి సరిపడా వేసుకోవాలి కారం. పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. 1.5 స్పూన్ దాకా వేసాను. నీట్గా కలిపేసుకుందాము. ఇది వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేద్దాము. ముందే వేస్తే ఇప్పుడు ఫ్రై అయ్యి ప్లస్ కూరలో కూడా తొందరగా కలిసిపోతాయని ఇప్పుడు వేసాను. మామిడికాయ ముట్టి కూడా వేసుకుంటాం మేము, ఏ కర్రీలోనే వేసుకుంటాం, బాగా ఇష్టపడతారు పిల్లలు తినేదానికి. నెక్స్ట్ వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. ఇవి మొత్తం నీట్గా మళ్ళీ బాగా వేయించుకోవాలండి కలియబెట్టుకొని. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటానండి. ఇప్పుడు వేస్తే కూర మంచి స్మెల్ వస్తుందండి ఆయిల్లో కన్నా.
ఇప్పుడు ఇందులోకి మనం పులుసు సరిపడా పులుసు యాడ్ చేసుకుందాము, చింతపండు పులుసు. ఈ కర్రీ కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి, మరి లూజ్గా ఉంటే అంత బాగోదు టేస్టు. అందుకోసం వాటర్ చూసుకుని వేసుకోవాలండి. ఇంకొంచెం వాటర్ పడతాయని నాకు అనిపిస్తుంది, అందుకని ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందామండి. పులుసుని మూత పెట్టేసి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు చేపల సంగతి అండి. అది సగం ఉడికిన తర్వాత ఫిష్ వేసుకోవాలి, ముందే వేస్తే కలిసిపోతుంది కాబట్టి. ఇందులో వేడి నీళ్ళు అంటే మరీ వెచ్చటి కాదు, మరీ చల్లటి కాదు, మీడియం ఉన్న హీటు వేడి నీళ్ళు వేసుకుందాము క్లీనింగ్ కోసం. వేడి నీళ్ళు పోస్తే నీట్గా క్లీన్ అయిపోతుందండి. దానిపైన ఉన్న సిల్వర్ కలర్ అదంతా నీట్గా పోతుంది. ఒక 5 నిమిషాలు అట్లా ఉంచేయాలి. పోసేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత ఇట్లా క్లీన్ చేసేసుకుందామండి వీటిని. ఈ విధంగా చేతికి కవర్ కట్టుకొని ఇట్లా రుద్దితే పైన ఉన్నదంతా నీట్గా పోతుందండి. స్క్రబ్ చేసినట్టు అటు రుద్దితే కవర్ తోటి చూడండి, పైన ఉన్నదంతా పోయింది నీట్గా, చేప క్లీన్గా వస్తాయండి ఈ విధంగా చేస్తే. అందులో వేడి నీళ్ళు వేసాం కాబట్టి ఇంకా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్కటిగా చేపల మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఫిష్ పైది. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలండి చేపల్ని మొత్తాన్ని ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటాను. అంతే అండి, అది క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇవి ఒకసారి మామూలు వాటర్ పోసి కడిగేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసులో ఇవి యాడ్ చేసేసుకుందాము. సగం ఉడికిపోయింది పులుసు, ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి పులుసు. చేపలు కూడా ఉడికిపోతాయి నీట్గా, అయితే ఇరిగిపోకుండా నీట్గా ఉంటాయని మిడిల్లో వేసుకుంటాను. అంతే అండి. ఇంకొక 10 నిమిషాలు కుక్ చేసేసుకుంటే చేపల కూర రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఉడకబెట్టుకున్నాను చూడండి, పైకి ఆయిల్ వచ్చి ఉడికిపోయింది. వంకాయ కూడా ఎక్కువ కుక్ అవ్వకుండా కూరలో కలిసిపోకుండా ఉంటుంది, సరిపోతుంది. ఇంకా కర్రీ ఉడికిపోయిందండి. మొదటిసారి నా వీడియో చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి.